కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి naralokesh గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం.
జై జై.
మన యువనేత, IT శాఖ మాత్యులు, ఎడ్యుకేషన్ మినిస్టరు సోదరులు శ్రీ నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో మనం సెలబ్రేట్ చేసుకుంటూ దానికి ముఖ్య అతిథిగా ఉన్న స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా లోకేష్ బాబు గారు మనకు ఫ్యూచర్ హోప్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలరనే ఒక గొప్ప వ్యక్తిగా ఆయనకంత నిరూపణ చేసుకోవటం, నేషనల్గాను ఇంటర్నేషనల్గా కూడా ఇన్వెస్టర్స్ని ముఖ్యంగా పరిశ్రమలన్నీ కూడా తీసుకొని వచ్చేదానికి వారు చేస్తున్న కృషి అనేది మనం మెచ్చుకోవాల్సింది. అండ్ అందువల్ల రాబోయే రోజులలో ఇంకా ఈ సంవత్సరం ఇంకా కూడా ఎక్కువగా వారు వారి కార్యక్రమాలు కూడా, సేవా కార్యక్రమాలు కూడా చేయాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you a happy birthday to you Lokesh Babu. Thank you.
ఈరోజు మన యువ నాయకులు గౌరవనీయులు IT మంత్రివర్యులు నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన ప్రకాశం జిల్లా ప్రజలందరూ, అదేవిధంగా మన నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా అందరి తరపున మనం నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ పుట్టినరోజుల సందర్భంగా ఆయన మరెన్నో పుట్టినరోజులు చేసుకోవాలి, ఇంకా ఉన్నత శిఖరాలకి వెళ్ళాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆయన పాదయాత్ర చేసిన అది ఎవరు కూడా మర్చిపోరు ఈ ఆంధ్రప్రదేశ్లో. ప్రతి ఎన్నో కిలోమీటర్లు ఈరోజు ఆయన పాదయాత్ర చేసి అనేక అంశాల మీద ఈరోజు పూర్తిగా అవగాహన చేసుకొని ఈరోజు మన రాష్ట్రాన్ని అనేక రంగాల్లో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. కాబట్టి అలాంటి వ్యక్తులు మనకు రాష్ట్రానికి అవసరం కూడా, రాష్ట్రాన్ని కూడా ఇంకా బాగుపడాలన్నా కూడా మనం ఒక యువ నాయకులు అవసరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఆయన పుట్టినరోజులు ఆ భగవంతుడి ఆశీస్సులతో బాగా జరగాలి. అదేవిధంగా ఆయన ఇంకా మన రాష్ట్రానికి ఇంకా మంచి జరగాలని, ఆయనకి ఇంకా ఆ విధంగా ఆరోగ్యవంతంగా ఉండే విధంగా ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ మనందరి తరపున wish happy birthday to Nara Lokesh గారు.